Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఏంటంటే Toyota Innova Crysta two point four G version vehicle, eight seater అండి. ఎయిట్ సీటర్ వెహికల్ చాలా వరకు తక్కువ దొరుకుతాయి. ఎయిట్ సీటర్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల బండి, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ నుంచి టైర్స్ కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. మొత్తం కంపెనీ నుంచి బానెట్ పట్టి అవుతుంది. బానెట్ పట్టి అయితే సీల్ ఉందండి. ఫ్రంట్ సెక్షన్ ఏదో ఏం చేంజ్ కాలేదు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది చూసుకోవచ్చండి. లోపల ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్ చూసుకోవచ్చు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఓకే. బాన్లెట్ చూసుకుంటే బాన్లెట్ మీద ఇంత స్పానర్ కూడా పెట్టలేదండి. బాన్లెట్ కూడా జెన్యూన్గా అవుతుంది. కంపెనీ నుంచి బాన్లెట్ అవుతుంది. బాన్లెట్ షీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ షీల్డ్ అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. Vehicle genuine vehicle, non accidental vehicle అండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. వెహికల్ చిన్న బాన్లెట్ మీద ఇక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు. బాన్లెట్ మీద చిన్న స్క్రాచ్ అవుతుంది. ప్లస్ వచ్చేసి వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ మొత్తం చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఫ్రంట్ రెండు టైర్లు చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి కొత్తవి అయితే వేయడం అయితే జరిగింది.
Ninety to hundred percent tyre position అవుతుందండి, చూసుకోవచ్చండి. కంపెనీ పవర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చు, కీ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి, చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. రివర్స్ కెమెరా కూడా ఇన్బుల్ట్ అయితే ఉంది దీంట్లో. సేఫ్టీ పరంగా చూసుకుంటే త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ డ్రైవర్ కింద ఒకటి అయితే వస్తుంది ఇక్కడ. ప్లస్ వచ్చేసి ఇక్కడ కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చేయించుకుంటే ఇంకా దీని మీద చాలా నీట్గా అవుతుంది అది. Six plus one seven six plus one eight seater seven plus one eight seater vehicle అండి ఇది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై మూడు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. టోటల్ ఒరిజినల్ అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. సెంట్రల్ ఏసీ అయితే ఉంది వెహికల్కి. Seven plus one eight seater eight seater vehicle. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇది స్టెప్నీ టైర్, స్టెప్నీ టైర్ వేసి వేయడం అయితే జరిగింది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Two point four G version Toyota Innova Crysta two point four G version vehicle అండి. హెచ్ఆర్ నెంబరు చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ పంచింగ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. తక్కువ తిరిగిన వెహికల్స్ కూడా దొరకడం చాలా కష్టము. చాలా రేర్గా అయితే దొరుకుతాయి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది వెహికల్. ఈ టైర్ చూసుకోవచ్చండి. ఈ టైర్ చూసుకుంటే ఒక thirty to forty percent tyre అవుతుంది. కంపెనీ ఇచ్చిన టైర్ అవుతుంది ఇది. చూసుకోవచ్చండి. ఇది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. గ్లాస్ల మీద సిరీస్ కూడా చూసుకోవచ్చండి. B H B J front glass series కూడా చూసుకోవచ్చండి. బీజే ప్రతి గ్లాస్ సిరీస్ కూడా కంపెనీ కంపెనీ గ్లాస్ సిరీస్ అయితే ఉంది. పక్కన చార్ పాయింట్ ఫోర్టీ ఇచ్చిన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four two point four G version vehicle, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టోటల్ సర్వీస్ రికార్డ్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. Seven plus one eight seater vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి స్టెప్నీ టైర్ ఒకటి ముందరికి అయితే వేయడం జరిగింది. రెండు టైర్లు వచ్చేసి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.